జీవీఎంసీలో టీడీఆర్ బాండ్ల పేరుతో భారీ కుంభకోణం జరుగుతోందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. వైసీపీ హయాంలో అక్రమ T.D.R. బాండ్లు పొందిన వారు ఇప్పుడు వాటిని దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి నేతల్ని ప్రలోభపెట్టి జీవీఎంసీ అధికారులపై ఒత్తిడి తెస్తున్నారని ధ్వజమెత్తారు.
పంచగ్రామాల దగ్గర సింహాచలం దేవస్థానం భూమి బీఆర్టీఎస్ రోడ్ ఏదైతే వేశారో గత వైసీపీ ప్రభుత్వంలో 210 టీడీఆర్లు ఇచ్చారండి. 5 టీడీఆర్లే జిరాయితీకి సంబంధించి జీవీఎంసీకి గిఫ్ట్ డీడ్ చేశారు. మిగతా 205 టీడీఆర్లు వైసీపీ నేతలు దేవస్థానం భూమికి ఎలాగ ప్రైవేట్ వ్యక్తులకి, ఆక్రమదారులుగా ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తులకి ఏ విధంగా టీడీఆర్లు కట్టబెడతారు, జీవీఎంసీ గిఫ్ట్ డీడ్ చేయకుండా ఏ విధంగా మీరు టీడీఆర్ సర్టిఫికేట్ జారీ చేస్తారంటే ఆ 205 టీడీఆర్లు నిలుపుదల చేశారు. ఈ టీడీఆర్లను ఇప్పుడు తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి కొంతమంది కూటమి ప్రజాప్రతినిధుల దగ్గరికి టీడీఆర్ బ్రోకర్లు వెళ్లడం, జీవీఎంసీ అధికారుల మీద ఒత్తిడి తీసుకురావడం, దయచేసి టీడీఆర్లు అక్రమంగా దోచుకుందాం అనుకుంటున్నారో వాళ్ళెవ్వరినీ కూడా దగ్గరికి చేరనివ్వకండి. వాళ్ళ పాపాలని, వాళ్ళ అవినీతిని మీకు అంటగడదామని చెప్పి ఏదైతే ప్రయత్నిస్తారో మీరు అప్రమత్తంగా ఉండండి.